Hi students, this is Phani. Welcome back to my channel. JEE Main twenty twenty five applications లో ఉన్న కరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే చాలా మంది క్యాస్ట్ సర్టిఫికేట్కి సంబంధించి లేదా రకరకాల మిస్టేక్స్ కొంతమంది స్టూడెంట్స్ తెలియక స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏదో జరిగి ఉండొచ్చు. వాటికి కరెక్షన్స్ చేసుకోవటానికి రేపు మార్నింగ్ అంటే ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ ఈ రెండు రోజులు మాత్రమే మనకైతే అవకాశం ఉంది. ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ జనవరిలో ఎవరైతే రాయటానికైతే అప్లై చేశారో వాళ్ళకి November twenty sixth November twenty seventh అంటే ట్యూస్డే వెన్స్డే మాత్రమే మనకి అవకాశం ఉంది. స్టూడెంట్స్ అందరూ గుర్తుపెట్టుకోండి, నవంబర్ ట్వంటీ సిక్స్త్ నుంచి November twenty seventh night eleven fifty వరకు మాత్రమే టైం ఉంది. ఒక్కసారే ఛాన్స్ ఉంటుంది. ఒక్కసారి మీరు కంప్యూటర్ ఆన్ చేసిన తర్వాత ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత కరెక్షన్స్ చేసిన తర్వాత ఆటోమేటిక్ అది ఫ్రీజ్ అయిపోతుంది. కాబట్టి చేసేటప్పుడే కాస్త జాగ్రత్తగా ఏమేం కరెక్షన్స్ చేయాలి అనుకున్నది ఒకసారి ఆలోచించుకోండి. ఏమేం కరెక్షన్స్కి మనకు ఛాన్సెస్ ఉంది ఏంటి అంటే November twenty sixth twenty seventh ఎందుకు పదిసార్లు చెప్తానంటే లాస్ట్ మినిట్ వరకు చాలా మందికి గుర్తుండదు. పదిసార్లు గుర్తు చేయడం ఉద్దేశం అదే. ఇది ఫైనల్ డెసిషన్ అని గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి మనకు అవకాశం అయితే ఏమీ రాదు. సో కరెక్షన్స్ చేసుకోవడానికి ఉన్న టైం అయితే ఇది ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్. మనం ఏమేమి కరెక్ట్ చేసుకోలేము అనేది ముందు చూద్దాం. మొబైల్ నెంబర్ కరెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ లేదు, ఈమెయిల్ అడ్రస్ కరెక్ట్గా చేసుకోవడానికి ఛాన్స్ లేదు, మన అడ్రస్ పర్మనెంట్ కానీ టెంపరీ అడ్రస్ కానీ మార్పు చేసుకోవడానికి అవకాశం ఏమీ లేదు. అలాగే ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ ఫోటోగ్రాఫ్ సంబంధించి కానీ ఎటువంటి కరెక్షన్స్కి అవకాశం లేదు. ఒకవేళ ఏమన్నా ఇస్తారేమో చూడండి, మీకు దానికి తెలిసైతే ఎవరికి ఉండదు. ఏదన్నా తేడా ఉంటే మరి ఏమన్నా ఛాన్స్ ఇస్తే ఒకటిసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మనకి ఏమేం ఛాన్సెస్ ఇచ్చారు కరెక్షన్స్ చేసుకోవటానికి అంటే స్టూడెంట్ పేరు కానీ ఫాదర్ పేరు కానీ మదర్ పేరు కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి మాత్రమే మార్చుకోవటానికి అవకాశం ఇచ్చారు. జాగ్రత్తగా చూసుకోండి. మూడు మూడిట్లో రెండన్నా తప్పు పెట్టిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక్కళ్ళన్నా స్టూడెంట్ పేరు మాత్రం కరెక్ట్ చేసుకోండి. అది కూడా tenth class mark list base చేసుకునే కరెక్ట్ చేసుకోండి. మీ ఆధార్ కార్డు కరెక్షన్స్ వచ్చిందా లేదా ఇవన్నీ అన్నెసరీ అండి. ఎప్పుడు కూడా టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ప్రకారమే మన అప్లికేషన్ ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ దగ్గర పెట్టుకొని డేట్ ఆఫ్ బర్త్ అవ్వచ్చు, పేరు అవ్వచ్చు, యాజ్ పర్ ఎస్ఎస్సి మెమో ప్రకారమే చేసుకోండి. నెక్స్ట్ చాలా మంది అడుగుతున్నారు ఇన్కమ్ పరిస్థితి ఏంటని. ఇన్కమ్ అవి మార్చినా మార్చకపోయినా దాని గురించి మీరు నథింగ్ టు వర్రీ అండి, దాని గురించి అసలు ఆలోచించకండి, అవి పెద్ద విషయాలేం కాదు. తర్వాత మీ టెన్త్ క్లాస్కి సంబంధించిన స్కూల్ పేరు కానీ ఏదన్నా తప్పు పెట్టున్న మార్కులకు సంబంధించి కానీ, అలాగే క్లాస్ ట్వెల్వ్కి సంబంధించి ఇప్పుడు మీరు అపీర్ అవుతున్నారు లేదా ఆల్రెడీ పాస్ అయిన వాళ్ళు లాంగ్ టర్మ్ బ్యాచ్ వాళ్ళు ఎవరున్నా ఏదైనా కరెక్షన్స్ ఉంటే అక్కడ చేసుకోవచ్చు. పాన్ కార్డు ఇది అందరికీ ఉండదు పాన్ అనేది, కాబట్టి దాని గురించి పెద్ద డిస్కషన్ ఏం లేదు. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ సిటీ. మీరు ఏదన్నా అడ్రస్ కూడా మీ అడ్రస్ని బేస్ చేసుకొని వాళ్ళు ఎగ్జామ్ సెంటర్ ఇస్తారని అనుకోకండి. ఆ మాట వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. It is once again clarified that N T A is not bound to follow the choices given by the candidate.
మీరు పెట్టిన దాంట్లోంచే సెంటర్ ఇవ్వాలన్న రూల్ లేదు. యాక్చువల్గా ఇస్తారు, కానీ ఎవరైతే ఎక్కడో చదువుతూ ఉండి ఇంకొక చోట ఎక్కడో వేరే స్టేట్లో పెడతారు, అలాంటి వాళ్ళకి ఛాన్సెస్ ఉండవు. కాబట్టి మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎక్కడైతే చదువుతున్నారో ఆ రిలేటెడ్ సిటీస్లో పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా మీ పర్మనెంట్ కానీ టెంపరీ అడ్రస్ కానీ దానికి దగ్గరలో ఏదైనా ఉంటే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే ఏపీ వాళ్ళకి తెలంగాణలో, తెలంగాణ వాళ్ళకి ఏపీ కూడా ఇవ్వటానికి అవకాశం ఉండొచ్చు అంతవరకే. బట్ తెలంగాణ వాళ్ళని తీసుకెళ్ళి కావాలంటే మహారాష్ట్రలోనో ఢిల్లీలోనో ఇవ్వమంటే సెంటర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ దాదాపుగా ఇవ్వరు. సో అదొకటి జాగ్రత్తగా చూసుకోండి. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ మీరు కనుక ఇంగ్లీష్లోనే రాద్దాం, మ్యాక్సిమం అందరూ ఇంగ్లీష్ మీడియమే కాబట్టి దాని గురించి పెద్ద డిస్కషన్ ఏం లేదు. తర్వాత క్యాండిడేట్ is allowed, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇది చాలా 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 ముఖ్యమైన విషయం. సో స్టూడెంట్స్ అందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఎవరైనా తప్పు పెట్టుంటే జాగ్రత్తగా చూసుకోండి, మళ్ళీ ఇప్పుడు తప్పు చేయకండి. అలాగే జెండర్ ఒక్కోసారి హడావుళ్ళు అవి కూడా తప్పు చేస్తుంటాం. కేటగిరీకి సంబంధించి ఇది most very very important. Category కనుక మీ దగ్గర సర్టిఫికేట్ రాకపోయినా పర్వాలేదు, మీరు ఆల్రెడీ అప్లై చేస్తుంటే ఆ కేటగిరీలో ఉంటే అలాగే ఉంచుకోండి. తొందరపడిపోయి ఒక కేటగిరీలో నుంచి ఇంకో కేటగిరీలోకి మారకండి, తొందరపడి ఆవేశపడి నిర్ణయాలు తీసుకోకండి. నెక్స్ట్ సబ్ కేటగిరీ పీడబ్ల్యూడి కనుక ఏదైనా ఉంటే అది ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సిగ్నేచర్ ఇవన్నీ కూడా మీరు మార్చుకోవచ్చు. మార్చుకోవచ్చు అంటే మార్చమని ఉద్దేశం కాదు, ఏమన్నా తప్పులు పెట్టుంటే మార్చుకోమని. మార్చుకోమన్నారు కదని మీరు మార్చకండి, చూసుకోండి జాగ్రత్తగా. సిగ్నేచర్ అనగానే ఎలా పడితే అలా చేయకండి, మీ పేరు జస్ట్ రాసుకోండి చాలు. టెన్త్ క్లాస్లో మార్క్ లిస్ట్ లాగా ఉండాలన్న రూల్ ఏమీ ఏమీ లేదు. నెక్స్ట్ ఎవరన్నా ఇంకా ఎక్స్ట్రాగా బీఆర్క్ కానీ బీ ప్లానింగ్ కానీ రాద్దాము అనుకుంటే అది కూడా చేంజ్ చేసుకోవచ్చు, రాసుకోవచ్చు. ఎక్స్ట్రాగా రాసి డబ్బులు కట్టిన వాళ్ళు కట్ చేసుకోవడం కుదరదు. ఎవరైనా కొత్తగా రాస్తాము అనుకుంటే రాసుకొని దానికి సంబంధించిన ఎక్స్ట్రా అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఒక్కసారి కంప్యూటర్ ఆన్ చేసి మీరు J E main dot N T A dot N I C dot in official వెబ్సైట్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీ అప్లికేషన్ నెంబర్ టైప్ చేయండి. మీరు అనుకున్న పాస్వర్డ్ టైప్ చేస్తే ఆటోమేటిక్గా మీకు సైట్ ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిన తర్వాత ఈ కరెక్షన్స్లో ఒక కరెక్షన్ చేసి తర్వాత సాయంత్రం ఇంకో కరెక్షన్ చేద్దామని, రేపు ఇంకోటి చేద్దామని ఆక్కండి. ఒక్కసారి మాత్రమే టైం ఉంటుంది కాబట్టి అది బాగా గుర్తుపెట్టుకోండి. ఓపెన్ అయిన తర్వాత కరెక్షన్స్ చేసుకొని సబ్మిట్ కొట్టారంటే ఆటోమేటిక్గా ఫ్రీజ్ అయిపోతుంది. అది నేను చెప్పే మాట కాదు, వెరీ క్లియర్గా వాళ్ళు ఇచ్చేసారు ఇక్కడ. సో సబ్మిట్ చేశారంటే the form shall be frozen అని క్లియర్ క్లియర్గా ఇచ్చారు. ఇది కరెక్షన్స్ సంబంధించి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. క్రాష్ కోర్స్ జేఈ మెయిన్కి సంబంధించి జనవరి బ్యాచ్ వాళ్ళకి క్రాష్ కోర్స్ అనేది స్టార్ట్ కాబోతుంది కేవలం ఇంకో రెండు రోజుల్లో. ఎవరికైనా సరే మ్యాథమెటిక్స్ అనేది ఎంత టఫ్గా వస్తుందో తెలుసు. ఒక్కసారి మొత్తం సిలబస్ రివైజ్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ క్రాష్ కోర్సులో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించి లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఓన్లీ మ్యాథమెటిక్స్ సంబంధించి అన్ని టాపిక్స్ ఫార్టీ డేస్లో జనవరి సెవెంత్ ఎయిత్ కల్లా మొత్తం సిలబస్ మీకు కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. So wish all good luck guys. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.